హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇక్కడ సారక్కని తీసుకెళ్తున్నారు హుజురాబాద్లో. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ హుజురాబాద్లో అయితే ఇలా తీసుకెళ్తున్నారు. ఇంకా వీళ్ళు ఇలా ఎందుకు చేస్తున్నారు అంటే అమ్మవారు కదలడం లేదన్నమాట. ఇక్కడ చూసుకోండి, ఇలా అయితే చాలా మంది కలిసి తీసుకెళ్తారు. అంటే ఇది ఎత్తే వాళ్ళకు ఒక ధైర్యం, చాలా ధైర్యం ఉండాల, చాలా ధైర్యం ఉండాలన్నమాట. ఇలా చూసుకోండి ఫ్రెండ్స్, ఇదైతే ఒకప్పుడు ఇంకా నైట్ తీసుకెళ్ళేది, కానీ ఇప్పుడైతే ఇంకొద్దిగా ముందుగానే తీసుకెళ్తున్నారు. ఒకప్పుడు 2 అయినా అక్కడి దాకా వెళ్ళకపోయేది, ఇప్పుడైతే ఇక్కడనే 4కి స్టార్ట్ చేశారు. ఇక్కడ చూసుకోండి, తెలుగువాడలో ఇలా కదలనీయం లేదన్నమాట. ఇక్కడ చూసుకోండి, ఇట్లయితే చేస్తారన్నమాట. ఇక్కడ చూడండి ఎలా చేస్తున్నారో. మీరైతే ఇంకా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ చూసుకోండి, ఇలా తీసుకెళ్తారన్నమాట. ఇలా అయితే ఉంటుంది. మా దగ్గర ప్రతి 2 సంవత్సరాలకి ఇలా తీసుకెళ్తారు. వీళ్ళైతే వీళ్ళే తీసుకెళ్తారన్నమాట. ప్రతి 2 సంవత్సరాలకి ఇలా తీసుకెళ్ళి మళ్ళీ వీళ్ళే తీసుకొచ్చి ఎక్కడ ఉన్నాయో అక్కడ పెడతారన్నమాట. మళ్ళీ గద్దెల మీదకి వెళ్ళి తీసుకొచ్చి ఇంకా ఇలా అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కుండలో అయితే పసుపు ఉంటుంది అన్నమాట. పసుపు అంటే సారక్క అన్నమాట, కుంకుమ అంటే సమ్మక్క అన్నమాట. ఇక్కడ చూసుకోండి, ఇలా తీసుకెళ్తున్నారు కానీ ఇక్కడ కదలడం లేదన్నమాట. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, చాలా కష్టంతో కదులుతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్, నోటిఫికేషన్ ఆల్ పెట్టుకుని.